కాబట్టి ఎవరు కొట్ట కొట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఇవన్నీ చెప్తా ఉన్నాను. అవి నియంత్రణలోకి నియంత్రణలోకి తీసుకురావాలి. నాకు చాలామంది ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో షాప్ ఖాళీ అయిన వెంటనే సుమారు నూట యాభై మంది చేసి ఉంటారు. నాకు కావాలి, నాకు కావాలి, ఎందుకంటే బాగా లాభాలు మెడికల్ షాప్లో వస్తాయి. మొన్న కూడా ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ మేము రైడింగ్కి వెళ్ళినప్పుడు ఎవరు స్థానిక మంత్రి కొడుకు నవీన్ అతను నడుపుతా ఉన్నాడు ఆ గవర్నమెంట్ హాస్పిటల్. వెళ్ళి పారాసిటమాల్ ట్యాబ్లెట్ రూపాయి ట్యాబ్లెట్ పది రూపాయలకి అమ్ముతున్నారు. అంటే ఆ జనం ఆరోగ్యాలతో ఆడుకున్న వైనం ఇదంతా. కాబట్టి దాన్ని మళ్ళీ ఎవరికి ఇచ్చినా కూడా వేరేగా ఉంటుందని నేనే ఎంప్లాయీస్ని పెట్టి అక్కడ మందులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే మీరు కూడా అలాంటి ప్రెస్ వాళ్ళు కూడా అక్కడ రేట్లు ఎక్కువ అమ్మితే అక్కడ నిలదీయండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, బ్లడ్ టెస్ట్ ల్యాబ్లకి మెడికల్ షాపులకి ధరలు ధరల నియంత్రణలోకి తీసుకురాకపోతే సొంతంగా ల్యాబ్ పెట్టడం జరుగుతుంది. పేదలకు ఇరవై రూపాయలకి టెస్టులు చేయించడం జరుగుతుంది, బ్లడ్ టెస్టులు. అదేవిధంగా మెడికల్ షాపులు కూడా నిస్సందేహంగా బయట కంపెనీలతో మాట్లాడుకుని, ఎందుకంటే కంపెనీలు ఫ్యాక్టరీలు అన్నీ నా కిందకు వస్తాయి కాబట్టి డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడి జిల్లా నలుమూలల్లోనే కూడా మెడికల్ షాపులు పెట్టడం జరుగుతుంది, అందులో సందేహం లేదు. ఏదేమైనప్పటికీ నియంత్రణలో రావాల్సినవి చాలా ఉన్నాయి. ఈ ముక్కుసూటుగా వెళ్తూ ఉంటే రాళ్ళ దెబ్బలు తగులుతూ ఉంటాయి, పట్టించుకోం. ఏదేమైనప్పటికీ రానున్న నెల రోజుల్లోంచి కొన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అది పేదల సంక్షేమం కోసమే. దానికి మీరన్నీ క్లుప్తంగా తెలుసుకుని మీ సహకారం నాకు కావాలి. Thank you. అందరినీ కొట్టారు, ప్రతి ఖజానా ఖాళీ చేశారు. ఆయనకి మానసిక పుత్రిక ఉంది నవరత్నాలు. ఆ నవరత్నాలు క్లిక్ అవ్వాలి, క్లిక్ అయ్యి దేశం అంతా నా నా వంక చూడాలని పిచ్చి భ్రమతో అన్ని పథకాలు కూడా పక్కన పెట్టి దాన్ని పెంచి పోషించడం మొదలెట్టారు ఈ నవరత్నాలు అనే పథకాన్ని. అది తిని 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 లాస్ట్ గుండె మీద తన్నింది, నవరత్నాలే తన్నింది ఖచ్చితంగా. అది గుర్తించే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు ఇస్తున్నారు. పదిహేను వేలు ఇస్తున్నారు అంటే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు దత్తత తీసుకున్నారు అవునంటారు కాదంటారు? మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదో ఇంకా అమ్మఒడి రాలేదు అమ్మఒడి రాలేదని ఓ చించుకుంటా ఉన్నారు. ప్రతిదీ అమలు అవుతుంది. మనం మొత్తం ఖజానాలన్నీ కొల్లగొట్టడం వల్ల కొద్దిగా డెవలప్మెంట్ అనేది స్పీడ్గా వెళ్ళకపోతున్నాం. కానీ ఏదేమన్నప్పటికీ ఈ ఐదేళ్లలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనేది ఖచ్చితంగా మనం నిర్మించుకుంటాం, అందులో సందేహం లేదు. అదే.